హాయ్ అండి అందరికీ, welcome back my channel. నేను మీ హిమ, Mars garden world. ఈరోజు వీడియోలో గోంగూర నిల్వ పచ్చడి తయారు చేసుకునే విధానం ఎలాగో నేను సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చెప్తానండి. కేజీ గోంగూర తీసుకుంటే ఎలా వేసుకోవాలి, పాళ్ళు ఏంటి అవన్నీ క్లారిటీగా చెప్తాను. ఇది కేజీ గోంగూర ఫ్రై చేసుకుని చక్కగా నూనెలో ఇక్కడ పెట్టుకున్నాను, లైట్గా ఫ్రై చేసుకుని. ఆ తర్వాత ఒక పావు కేజీ చింతపండు అయితే గుజ్జు తీసుకొని ఇలా బాగా చక్క దగ్గరికి అయ్యే వరకు ఉడకబెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి తొడాలు తీసుకొని ఒక పావు కేజీ పైనే ఉంటుంది, ఇంకొక 100 గ్రాములు యాడ్ చేసుకుంటే కారం అనేది సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి అవి కూడా. తర్వాత తాలింపు అయితే రెడీ చేసుకున్నాను. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర వేసేసి కొంచెం కరివేపాకు వేసి తాలింపు వేసుకుని ఇక్కడ పెట్టుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఇది ఆవు పిండి అనమాట, 4 స్పూన్లు అది కూడా తీసుకున్నాను. ఇవన్నీ ఫ్రై చేసుకుని ఇక్కడ పెట్టుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసి పెట్టుకున్న మెంతి పిండి అనమాట, దానిలో వేసాను నేను పొడి చేసుకుని. ఒక 4 స్పూన్లు మెంతులు తీసుకుని ఫ్రై చేసేసుకుని పొడి చేసుకుని వేసేసుకున్నాము. ఇప్పుడు దీనిలో ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరలు ఉప్పు వేసుకుంటూ ఇలా మిక్సీలో వేసుకోవాలన్నమాట. అలా మిక్సీలో వేయడం వల్ల, ఉప్పు వేయడం వల్ల త్వరగా నలిగిపోతుంది. బాగా గట్టిగా ఉంటే చింతపండు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మిక్సీలో వేసేసుకుని పొడి చేసేసుకున్నాము, అది కూడా యాడ్ చేసుకున్నాము ఈ గోంగూరలో. తర్వాత వెల్లుల్లిపాయి ఉప్పు కలిపి, గల్లులుప్పు వేసుకున్నాం కదా, కళ్ళుప్పు, అది కలిపి నేను మిక్సీలో వేసేసుకున్నాను. ఇలా ముద్దలాగా తడి తడిగా వచ్చింది ఉప్పు వేయడం వల్ల, అది వేసేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు గుజ్జు కొంచెం అంత మిగిలింది, మనం ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూరతో కలిపి, అది కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని ఆవు పిండి మెంతిపిండి కూడా ఇందాక దీనిలోనే ఉంది కదా, అప్పుడు వేసేసుకున్నాము. ఇదంతా ఒకసారి బాగా కలిసే వరకు చక్కగా కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత అదంతా బాగా కలిసిపోయిన తర్వాతే మనము తాలింపు అనేది యాడ్ చేద్దాం అన్నమాట. గోంగూర పచ్చడి తినడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఉప్పు కారాలు ఎక్కువ ఉండడం వల్లే తేడా చేస్తుంది, కానీ గోంగూర పచ్చడి తింటే ఎటువంటి వాతాలు తేడా అయితే ఏమీ ఉండదు. ఉప్పు కారం వల్లే మనకి ఎప్పుడైనా ఎక్కువగా ఉంటాయి కాబట్టి తేడా చేస్తుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట గోంగూర అనేది. ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయండి, నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఎంకరేజ్మెంట్ కోసం. చూసారు కదా, తాలింపు అయితే రెడీ చేసేసుకున్నాను. మంచిగా తాలింపు దాంట్లో వేసేసాము. ఎమీ ఎమీగా మంచి స్మెల్ అయితే వస్తుంది తాలింపు వేయగానే. తాలింపు వేసేసుకుని చక్కగా నూనె అంతా దానిలో కలిసే వరకు గోంగూరలో కలిపేసుకోవాలి. అర కేజీ నూనె వేసాను నేను, సరిపోతుంది. ఇంకా కావాలి అంటే చాలదు అనుకుంటే ఎప్పుడైనా సరే పచ్చడి అంతా ఒక 2-3 రోజులు ఉన్న తర్వాత పచ్చడి పైకి నూనె తేలుతుందనమాట. చాలలేదు అనుకున్నప్పుడు అప్పుడు కొంచెం నూనె వేడి చేసి మనం వేసుకోవచ్చు. పసుపు కూడా వేసుకున్నాను 3 స్పూన్లు. బాగా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట పసుపు వేసుకుంటే. ఇలా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అదే డబ్బాలో పెట్టుకుని నిలవ పెట్టుకోవడమేనండి. ఇది ఎమీ ఎమీగా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇది చట్నీ మనం ఏంటంటే ఇడ్లీలోకి వాటిల్లో కూడా వేసుకొని తినవచ్చు. అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయ నంచుకొని ఈ గోంగూర పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఆంధ్రమాత గోంగూర పచ్చడి అని అంటారు కదా, ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంతకుముందు కూడా నేను గోంగూర పచ్చడి నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి, ఇంగ్రీడియంట్స్ అన్నీ కొలతలతో సహా మీకు చక్కగా వివరంగా Mars garden world ఛానల్లో సెండ్ చేశానండి. కావాలంటే అదైనా చూడవచ్చు. మళ్ళీ ఒకసారి ఇది కూడా సెండ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇలా కలిపేసుకుని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకుంటే ఎమీ ఎమీగా గోంగూర నిల్వ పచ్చడి అయితే తినడానికి రెడీ అయిపోయింది. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. Thank you అండి. Thank you for watching.